గురవే నమః. బాలభగవాన్ తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఉన్నప్పుడు ఒక అమ్మాయి ఒక గ్రామం నుంచి బాలభగవాన్ గురించి తెలుసుకొని ఆమెకి చాలా కష్టం వస్తుంది. ఆ కష్టం చెప్పుకుందామని ఆ అమ్మాయి భగవాన్ దగ్గరికి వస్తుంది. ఆ అమ్మాయి చేసిన తప్పు ఏమిటంటే, ఆ అమ్మాయి ఏదో చిన్న పొరపాటు చేసింది తెలిసి తెలియక. అయితే అతని భర్తకి కోపం వచ్చి ఆ అమ్మాయిని పుట్టింట్లో వదిలేసి వెళ్ళిపోతాడు. 2 సంవత్సరాలైనా రానే రాడు. ఆ అమ్మాయి బాధతో భగవాన్ గారి గురించి విని భగవాన్ గారికి తన మొర ఆలకించుకుందామని చెప్పి రోజు భగవాన్ గారి దగ్గరికి వస్తూ ఉండేది. వచ్చి అలా దూరం నుంచి నుంచొని దండం పెట్టుకొని చెప్పుకోలేక వెళ్తూ ఉండేది. ఇలా బాలభగవాన్ గారు చూసి అన్నారు, ఎందుకమ్మా ఇలా వస్తావు, నువ్వు రావద్దు, నువ్వు తప్పు చేసావు, నువ్వు నా దగ్గరికి రావద్దు, తప్పు చేసిన వారిని నేను క్షమించను అని బాలభగవాన్ గారు ఆ అమ్మాయిని అంటారు. ఆ అమ్మాయి వస్తుంది రోజు ఇలాగే దీనంగా నుంచుంటోంది, కళ్ళంబడి నీళ్ళు పెట్టుకుంటోంది, వెళ్తోంది. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటే బాలభగవాన్ గారు ఆ అమ్మాయిని చూసి అంటారు, సరే అయితే అక్కడ దునిలో వీపుది ఉందమ్మా, అది తీసుకొని వెళ్ళు, అది పెట్టుకో అంటారు. మళ్ళీ వస్తుంది. వచ్చినప్పుడు అంటారు, అక్కడ శివుడు ఉన్నాడు, నమస్కారం చేసుకోపో తల్లి అంటారు. మళ్ళీ ఆ అమ్మాయి వస్తుంది. వచ్చిన తర్వాత భగవాన్ అంటారు, సరే అక్కడ అమ్మవారు ఉంది కదా, ప్రదక్షిణాలు చేసిపో అంటారు. ఇలా అమ్మాయి వస్తుంది, భగవాన్ ఏదో ఒకటి చెప్తున్నారు, పంపిస్తున్నారు. ఒక రోజున ఆ అమ్మాయి ఇంకా తట్టుకోలేక ఇలా రోజులు గడుస్తున్నాయి, భర్త రావటం లేదు, ఆ అమ్మాయి మనసులో కోరిక నెరవేరటం లేదు. ఆ భగవాన్ గారి దగ్గరికి ఆ అమ్మాయి ఒక రోజున వచ్చి ఆ భగవాన్ గారి కాళ్ళ దగ్గర నమస్కారం పెట్టుకొని, సాష్టాంగ నమస్కారం పెట్టుకొని, తలకాయ నేల మీదకేసి కొట్టుకుంటూ ఏడ్చుకుంటూ, భగవాన్ మీరు నా తల్లిదండ్రులు వంటి వారు, మీరు భగవంతులు, మీరే నా మొర ఆలకించకపోతే ఈ ప్రపంచంలో నన్ను ఆలకించేదెవరు, నా కష్టం తీర్చేదెవరు, నా మొర ఆలకించేదెవరు అని చెప్పి అమ్మ ఎంతో దీనంగా వెక్కి వెక్కి ఏడుస్తుంది. అప్పుడు భగవాన్ గారు అంటారు, నువ్వు ఇలాంటి తప్పు ఎప్పుడూ చెయ్యకమ్మా. ఆయనకి తెలియకపోయినా కూడా ఆ అమ్మాయి మనసులో చేసింది తెలుసు కనుక భగవాన్ గారు, నువ్వు ఇలాంటి తప్పు ఎప్పుడూ చెయ్యకు, 11 రోజుల్లో నీ భర్త వచ్చి నిన్ను తీసుకుని వెళ్తాడు, నువ్వు నీ భర్తకు అనుకూలంగా నడుచుకొని చక్కగా సంసారం చేసుకో అని చెప్పి పంపిస్తారు. ఆ భగవాన్ గారు చెప్పిన 11 రోజులకి నిజంగా ఆ భర్త ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి పుట్టింటి నుంచి తీసుకొని వెళ్తాడు. చెప్తాడనమాట భర్త అప్పుడు, నువ్వు ఇలాంటి పొరపాటు ఎప్పుడూ చెయ్యమోకు, ఈ తప్పు ఇప్పుడు చేసింది, అదీగాక నువ్వు నీ పుట్టింటికి రావద్దు, నువ్వు నా దగ్గరే ఉండాలి అని చెప్పి ఆ అమ్మాయి చేత ఒప్పించుకొని ఆ ఇద్దరు కొడుకుల అమ్మాయికి పిల్లల్ని తల్లిని తీసుకొని తన దగ్గరికి తీసుకెళ్తాడు. అప్పటి నుంచి ఆ అమ్మాయి బాలభగవాన్ని గారు పూజించుకుంటూ భక్తితో ఆనందంగా భర్త పిల్లలు సుఖంగా ఉన్నారు. భగవాను ఆ అమ్మాయిని ఎందుకన్ని రోజులు అలా చూశారు అంటే, ఆ అమ్మాయి చేసిన కర్మని ఆ అమ్మాయికి పశ్చాత్తాపం రావాలి అని ఉద్దేశంతో గురువు ఆ అమ్మాయిని అన్నిసార్లు తెప్పించుకున్నారు. ఆ అమ్మాయి కర్మ నాశనం అవ్వాలి కదా, అందుకోసమని గురువు మళ్ళీ మళ్ళీ రమ్మనమని చెప్పారనమాట. ఇది గురువు, ఇదొక నిదర్శనం. అందుకనే మనం ఏదైనా కర్మ, చెడ్డ కర్మ చేస్తామంటే ఆలోచించుకోవాలి. మనం ఈ కర్మని అనుభవిస్తాము అని చెప్పి తెలుసుకొని అలాంటి చెడ్డ పనులు చెయ్యకుండా ఉండాలి. ఆ అమ్మాయిని గురించి మనం కొంత నీతిని కూడా తెలుసుకుందామా? ఆ భగవాన్ గారి గురించి ఆ అమ్మాయి ఫోటో పెట్టుకొని ఇప్పటికీ ఆనందంగా సంతోషంగా ఉన్నదన్నమాట. కనుక భగవంతుడి కృప మనకి కలిగితే మనం అందరం ఆనందంగా ఉంటాం కదా. హర హర మహాదేవ. తాడేపల్లి విజయప్రభ.